మనము దేవుని పిల్లలమైతే ఆయన అనుమతి లేకుండా మనకు ఏమీ జరగదు అని గ్రహించగలం. సమస్తము మన మేలుకే సమకూడి జరుగుతున్నది. దురదృష్టమని కాని, అన్యాయమని కాని, విధి అని కాని, కర్మ అని కాని లేనిపోని ఫిర్యాదులు దేవుని బిడ్డలు చేయకూడదు. దేవుడు జరగనిచ్చిన ప్రతి సంఘటన దేవుని బిడ్డల మేలుకే, దేవుని మహిమ కొరకే. దేవుడు తన బిడ్డల చుట్టూ కంచె వేశాడు. దేవుని అనుమతి లేకుండా ఆ కంచె దాటి ఏది లోపలికి రావటానికి వీలు లేదు. సైతాను యోబును ఎంతో శోధించాలని చూచాడు. దేవునితో అన్న తాను శోధించటానికి దేవుడు అనుమతించిన రోమా 8వ అధ్యాయము 28వ వచనం ప్రకారము సమస్తము మన మేలు కొరకే సమకూడి జరుగుచున్నదని మనకు తెలుసు. అలసిపోయిన ప్రాణానికి రోమా పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము దిండు లాంటిది. పరిస్థితులన్నిటి గుండా దేవుని నిత్య సంకల్పాన్ని గుర్తించగలిగితే మనకెంతో మేలు. ఈ రోజున మనకెవరికీ దేవుడు నేరుగా కనబడి.